నాగిరెడ్డి గారు, ఇక్కడ తరతరాలుగా గాజువాక నియోజకవర్గంలో తరతరాలుగా ఉన్న సమస్యలతో పాటు కొన్ని సృష్టించుకున్న సమస్యలు కూడా ఉన్నాయి. విశాఖ రాజధాని ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ సమస్య, ఈ డౌట్ చాలా మందికి ఉంది. దయచేసి మీరు చెప్పాల్సింది కోరుతున్నాం.
విశాఖపట్నం రాజధాని చేయాలన్నందుకు ప్రధాన కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ఉత్తరాంధ్ర జిల్లాలు వెనకబడిన జిల్లాలు. ఈ వెనకబడిన జిల్లాలు అభివృద్ధి చెందాలంటే పరిపాలనా రాజధాని ఇక్కడి నుంచే సాగించి ఉత్తరాంధ్ర జిల్లాల్లో అభివృద్ధి చేయాలని కాన్సెప్ట్ ఆయన తీసుకున్నారు.
మంచి ఉద్దేశం, మంచి ఉద్దేశం.
ఈ తీసుకున్న నిర్ణయాన్ని మరి ఏ ప్రభుత్వం కోర్టుల ద్వారా అడ్డుకుంటుందో మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. కోర్టుల ద్వారా అడ్డుకుంటూ వల్ల ఈవేళ లేట్ అయింది.
ఓకే
కోర్టులు కానీ అడ్డుగాని లేకపోతే ఇక్కడి నుంచే పరిపాలన సాగిస్తానన్నారు. నెక్స్ట్ ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఇక్కడి నుంచే పరిపాలన విశాఖపట్నం జిల్లా నుంచే నేను చేస్తానని చెప్పారు మా నాయకులు.
నాగిరెడ్డి గారు, రాజధానికి అనువుగా, అంటే మీరు చేయాలనుకుంటున్న రాజధానికి అనువుగా ఇక్కడ ఇంతవరకు చేసిన అభివృద్ధి ఏంటి విశాఖ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో?
ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో అన్ని పరిశ్రమలకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి నగరం జిల్లా విశాఖ జిల్లా.
ఓకే ఓకే
అన్ని పరిశ్రమలు. ఇవాళ పరిపాలనా రాజధాని కాదు, ఫైనాన్షియల్ రాజధాని కూడా విశాఖపట్నం జిల్లా. టూరిజం అనండి, ఇండస్ట్రీస్ అనండి, ఎనీ ఇండస్ట్రీస్.
కరెక్టే నాగిరెడ్డి గారు, కరెక్టే, కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
ఈవేళ దీని గురించి అని ఈవేళ 11,50,000 లక్షల కోట్లతో ఇవాళ అగ్రిమెంట్ కూడా జరిగింది. ఇవాళ గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం కూడా రానటువంటి అంబానీ నాటి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ అగ్రిమెంట్ చేసుకున్నారు. అంబానీ, ఆదాని, ఇలాగ చాలా మంది మేధావులు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలని వాళ్ళు కుతూహలంగా ఉన్నారు. దానికి అనుకూలమైన వాతావరణం, మంచి వాతావరణంతో పాటు మంచి పబ్లిక్ కోఆపరేట్ చేసి కూడా పబ్లిక్ కూడా ఉన్నారు. అంచేత ఇండస్ట్రీస్ అనేది ఇమ్మీడియట్గా ఇక్కడ దాని మీద స్టెప్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు.
నాగిరెడ్డి గారు, కంటిన్యూస్ క్వశ్చన్.
సంక్షేమ పథకాలు అన్నీ అయిపోయాయి, ఇంకా అభివృద్ధి మీదే దృష్టి పెట్టారు.
నాగిరెడ్డి గారు,
ఇండస్ట్రీసే మెయిన్ గా కాన్సెప్ట్ గా పనిచేస్తున్నారు.
దాని కంటిన్యూ క్వశ్చన్. 2019లో మీరు ప్రత్యేక హోదా వస్తే ప్రతి ఒక్కటి మనం సాధించుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, అదొస్తాయి ఇదొస్తాయి అని చెప్పేసి చెప్పారు. అంటే మాకు మెజారిటీ కల్పిస్తే కేంద్రం మెడలు వంచైనా సరే మేము ప్రత్యేక హోదా సాధిస్తామంటూ మీరు చెప్పారు. అది చెప్పే మీరు ఎన్నికల్లోకి వెళ్ళారు. అంటే ప్రత్యేక హోదా కోసం మీరు ఏం చేశారు ఈ 5 ఏళ్లలో?
ప్రత్యేక హోదా గురించి ఇవాళ మా మీద ఆధారపడి ఇవాళ బీజేపీ ప్రభుత్వం లేదు. వాళ్ళకి సఫిషియెంట్ మెజార్టీ వచ్చింది కనుక మా డిమాండ్ని అసలు పట్టించుకోకుండా మేము పార్లమెంట్లో కానీ బయట కానీ జంతర్ మంతర్ దగ్గర కానీ రాష్ట్రంలో కానీ ఉద్యమాలు చేసినటువంటి పార్టీ, అలాగే ఆమరణ నిరాహార దీక్షలు కానీ నిరాహార దీక్షలు కానీ చేసినటువంటి పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ.
కనీసం దానికై
అంచేత దాని గురించి ఏ ప్రభుత్వం చేయలేనటువంటి కృషి మా ప్రభుత్వం.
నరసింహరావు గారు, రైట్.
అటు లోపల కానీ బయట కానీ ప్లేకార్డులతో అడ్డుకొని ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాలా, మీరు ఇస్తానని మాట ఇచ్చారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని బీజేపీ ప్రభుత్వానికి ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ అధ్యక్ష ప్రధానమంత్రిని చేసింది మోడీ గారిని మేమే అని చెప్తున్నటువంటి నాయకులు ఈవేళ మరి ప్రత్యేక హోదా గురించి ఎందుకు తేలేకపోతున్నారో ఆ రెండు పార్టీ నాయకులు చెప్పాలి.
నరసింహరావు గారు, అంటే మీకొక విధానం వాళ్ళకొక విధానం ఉండదు కదండి, ఎవరికైనా ఒకటే. అక్కడ సీట్లు ఎక్కువ వస్తే ఎవరు ఏం చేయలేని పరిస్థితే కదా.
కాదు కాదు, వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఉండి ప్రధానమంత్రి నేనే చేశానన్నారు.
రైట్ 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 నరసింహరావు గారు, నరసింహరావు గారు రెండు అంశాలు వారు ప్రస్తావించినవి.
ఎంకన్న తిరుపతిలో ఓ పక్క రైట్ లెఫ్ట్ ఉండి వాళ్ళు చేశారు.
రైట్ రైట్.